ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించిన పంచాయతీ కార్మికునికి ఘన నివాళులు. ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించిన పంచాయతీ కార్మికునికి మంగళవారం సాయంత్రం 4 గంటలకు కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీ కార్యాలయంలో కార్మికులు సంతాప సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి, ఈఓజీ అశోక్ మరియు సర్పంచ్ ఎల్లయ్య పాల్గొని మృతి చెందిన కార్మికుడు మాధవ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ కార్మికుడు మృతి బాధాకరమన్నారు. మంచి వ్యక్తిత్వం కలిగిన కార్మికుడు మాధవ విధి నిర్వహణలో మృతి చెందడం బాధాకరమని, ఆయన వారి కుటుంబానికి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని బెనిఫిట్స్ అందేటట్లు చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ సతీష్ కుమార్ మరియు పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
ప్రమాదవశాత్తు ఇట్లా సంభవించడం మనకందరికీ చాలా ఆయన తీరని లోటు. ఇది మనం అందరము చింతించాల్సిన విషయము. మన ఆఫీస్ తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము.